జై గణేష, జై జై గణేష. మన జగిత్యాల పట్టణంలో గోల్డెన్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. విశేషంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు సాయంకాలం కూడా విశేషమైనటువంటి అర్చనలు, విశేషమైనటువంటి పూజలు కూడా కలవు. ఈ లోక కళ్యాణార్థమై విష నివారణ జరగాలని చెప్పేసి 52 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి మట్టి విగ్రహాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులతోటి నీళ్లు అన్నీ కూడా కలుషితమైపోతున్నాయి కనుక మట్టి గణపతుల్ని స్థాపన చేయాలనేటువంటి గొప్ప ఉద్దేశాన్ని అందరికీ ఫార్వర్డ్ చేయాలనే ఉద్దేశంతో మేము గత 4 సంవత్సరాల నుంచి మట్టి గణపతిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా గోల్డెన్ యూత్ వారి యొక్క విశేషత ఇది. దీంట్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు శుక్రవారాన్ని పురస్కరించుకొని సామూహిక కుంకుమార్చనలు, శనివారం రోజు సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఆ కళ్యాణము కూడా జరుగుతుంది. కావున భక్తులు విశేషంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. జై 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 గణేష.
సభను చేసి విశేషంగా తనకు వచ్చినటువంటి కళ పురోహితునికి విశేషమైనటువంటి మంత్రికి చెప్పేసరికి వెళుతూ ఉన్నారు. తృతీయోధ్యాయ సమాప్త. భోల్ సత్యనారాయణ భగవానికి. అక్షరాలు వేసేసేయండి. నారాయణ భగవానికి.
ఆ విధంగా వైశ్యులు చాలా సంతోషముతో తమ నగరానికి బయలుదేరారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత చాలా ప్రయాణము చేశాము కాబట్టి సీతకం ధరించి ఆ వైశ్యులు ఎక్కడైతే సేద తీర్చుకుంటున్నారో అక్కడికి వెళ్ళాడు. ఆ సేద తీర్చుకున్నటువంటి వైశ్యులు చూసి, ఏ వైశ్యులారా, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు, మీ పడవలో ఎటువంటి సామానులు ఉన్నాయని అడిగేసరికి ఆ వైశ్యునికి గర్వం వచ్చేసిందట, అహంకారం వచ్చేసిందట. ఎందుకు? రాజుగారే మమ్మల్ని పడవ దగ్గరికి వెళ్ళేసరికి వజ్ర వైడూర్యాలు ధనరాశులకు బదులు ఆకులు అలుమలు తీగలు ఉండడం ఈ మాయామోహమున కొట్టుమిట్టాడుతున్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు, ఇక నేనెంత వాడు ప్రారంభమయ్యారు. కొంత దూరం వచ్చేసరికి ఏ దూత మేము వస్తున్నామని మా యొక్క భార్యాపుత్రికలకు తెలియరమ్మని చెప్పేసరికి లీలావతి హడావిడిలో పూజ మధ్యలోనే లేచింది. అది కూడా తప్పే. కళావతిని కూడా కుమార్తెను కూడా పూజ పూర్తి చేసి సముద్ర తీరం వద్దనని హడావిడి చేసి వెళ్ళిపోయింది. కుమార్తె పూజ పూర్తి చేసింది కానీ తీర్థ ప్రసాదం అంటే ఆ కాలంలో ఉండేది కాబట్టి సహగమనము చేయడానికి సిద్ధపడింది. వెంటనే వైశ్యుడు ఎంత స్వామివారి యొక్క మహిమే, మనమేమో తప్పు చేస్తున్నాము కాబట్టి ఇటువంటి కష్టాలు వస్తున్నాయని మోకాలుపై కూర్చుండి స్వామివారిని వేడుకుంటున్నారు. అప్పుడే ఏ వైశ్యుడాని కుమార్తె పూజ పూర్తి చేసింది కానీ తీర్థ ప్రసాదాలు
అక్కయ్య 10% ఛార్జ్ అన్నయ్య పెట్టినా.
భోల్ సర్వేశ్వర భగవానికి. మన మూడో అధ్యాయంలో నాలుగో అధ్యాయంలో ధర్మంగా మొక్కుతే తప్పకుండా శక్తి అనుసారంగా మొక్కును చెల్లించుకోవాలి శాయశక్తులు. అదేవిధంగా ఎక్కడైనా కూడా సత్యనారాయణ స్వర్గం జరిగిన తర్వాత తీర్థ ప్రసాదాలు తప్పకుండా తీసుకోవాలని ఈ యొక్క కథ మనకు చెప్తుంది. ఆ విధంగా పంచమోధ్యాయము ఐదో కథను కూడా గారు ప్రజలను కన్న బిడ్డవలే చూస్తూ రాజ్య పాలన చేస్తున్నారట. ఆ రాజ్యంలో ఎన్నడూ లేనటువంటి కష్టము కరువు రానే వచ్చింది. ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి పంటలు అన్నింటినీ కూడా అన్యమృగాలు వచ్చి నాశనం చేస్తున్నాయట. తినడానికి ధాన్యం లేకుండా అయిపోయింది రాజ్యంలో. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారని రాజుగారు గ్రహించి వెంటనే ఆ రాజుగారు అరణ్యానికి వెళ్ళి అడవికి వెళ్ళి అన్యమృగాలను అన్నింటినీ చంపివేద్దామని సిద్ధపడ్డాడు. స్వామిని భక్తితో వేడుకున్నారట. ఆ యొక్క భక్తికి స్వామి సంతుష్టుడై ఆ రాజుగారికి ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్యమృగాలను సంహారం చేసేటటువంటి శక్తిని ప్రసాదించాడు. కాబట్టి ఆ యొక్క అన్నింటినీ చంపివేసేసి రాజ్యంలోకి ప్రవేశించగా ఆ రాజుగారిని చూసినటువంటి ప్రజలందరూ సంతోషముతో సత్యనారాయణ స్వామికి నమస్కారం చేయకుండా నాకు జయ జయకారాలు కొట్టకుండా అక్కడ మూర్తికి చేస్తారా అని అహంకారంతో స్వామివారికి నమస్కారం చేయకుండా మీరు పెడితే నేను తినడమా అని తీర్థ ప్రసాదాలు కూడా అక్కడే పడవేసి వెళ్ళిపోయాడు. అహంకారాన్ని గమనించినటువంటి ఆ యొక్క సత్యదేవుడు ఆ రాజుగారికి విషజ్వరాన్ని ప్రసాదించాడు. ఎందరు వైద్యులు వచ్చినా ఎన్ని ఔషధ మూలికలతో కూడా ఆ యొక్క అనారోగ్యాన్ని తగ్గించలేకపోయారు. ఆ రాజుగారి దగ్గర వెళ్ళి, రాజా మీరు చేసినటువంటి తప్పు ఈ విధంగా అనారోగ్యాన్ని అనుభవిస్తున్నారు, సాక్షాత్తు దైవ స్వరూపాన్ని దూషించారు, కాబట్టి ఇక మీరు చేసినది ఆ స్వామివారి తప్పు, కాబట్టి మరలా స్వామివారిని వేడుకోండి, అంతా శుభం కలుగుతుందని చెప్పేసరికి అప్పుడు తెలివి తెచ్చుకొని ఆ భక్తుల చింతనే ఆ యొక్క మారేడు చెట్టు కింద భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో స్వామివారి యొక్క కైంకర్యాన్ని ప్రారంభం చేశాడు. ఆ యొక్క ప్రారంభ సమయంలోనే స్వామి ప్రత్యక్షమై, హే రాజన్, నా దగ్గర నీవు అహంకారముతో రాజు అనేటటువంటి అహంకారంతో నన్ను దూషించావు, తీర్థప్రసాదాలు ఇస్తే అది తీసుకోకుండా అక్కడ పడవేసి నిర్లక్ష్య భావన చేశావు, కాబట్టి ఇందుకే నీకు అహంకారంతో విషజ్వరాన్ని ప్రసాదించాను, ఇక నీ తప్పు తెలుసుకున్నావు కాబట్టి ఈ యొక్క విషజ్వరాన్ని తీసివేస్తున్నానని ఆ విషజ్వరాన్ని తీసేశాడు. కాబట్టి అక్కడ ప్రజలు కూడా చాలా సంతోషించి ఆ సత్యనారాయణ స్వామికి జయ జయకారాలు చేశారు. ఆ రాజుగారు కూడా అహంకారాన్ని తీసేసి బ్రతికి ఉన్నంత కాలము స్వామివారి యొక్క ఆరాధన చేస్తూ చేస్తూ అంత్యమున సత్యలోకానికి వెళ్ళిపోయాడు. మహోన్నతమైనటువంటి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆరాధిస్తారో, భక్తితో పూజిస్తారో తప్పకుండా వారికి అనుగ్రహం కలుగుతుందని స్కాంద పురాణం చెప్పబడుతుంది. ఈ యొక్క వ్రతం చేసుకోవాలనుకుంటే ఎక్కడైనా వ్రతం జరుగుతుండగా శ్రద్ధగా విన్నా, స్వామివారి యొక్క నమస్కారం చేసినా, మనస్ఫూర్తిగా 5 కథలు విన్నా వ్రతం చేసిన దానికంటే రెట్టింపు ఫలితం లభిస్తుందని స్కాంద పురాణం చెప్పబడింది. అదేవిధంగా కలియుగంలో కొందరు సత్యనారాయణ స్వామిని, కొందరు సత్యేశ్వరుడని, కొందరు సర్వేశ్వరుని నానా నామాలతో పిలుస్తుంటారు. ఎవరు ఏ పేరుతో పిలిచినా భక్తుల కోరికలు తీర్చేటటువంటి స్వామి ఎవరు? ఆ సత్యనారాయణ స్వామి. బోల్ సత్యనారాయణ భగవానికి.
నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిసి హారతులీరమ్మా, మంగళవానమ్మా మంగళమనరమ్మా, మంగళకరమగు శ్రీ అందరూ మనరమ్మ. ఆ స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలిసి హారతులీరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం ఈ దైవమే. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలిసి హారతులీరమ్మా. పసుపు కుంకుమలిమ్మని కొలిగెదమా, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలసి హారతులీరమ్మా, మనసారా స్వామిని గొలసి హారతులీరమ్మా.
నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకిరారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు హారతులీరమ్మ, మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ.
మనం వాతావరణం కర్పూరం వెలిగించి సర్వైశ్చ పూర్వైరాచార్యై సగ్రదాయాస్తు మంగళం జలేన ఆత్మప్రక్షాళనర్పయామి. పుష్పేన దేవందనం హస్తేన ప్రక్షాళన ద్రక్షాం ధారయామి. ఒకసారి హారతి చుట్టూ నీరు ప్రాచోపన్యవ జాగృవాంగసనందతే విష్ణోర్యత్ పరమం పదం పర్యాప్య చరణకమలే సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మ హారతి జాగ్రత్తగా కింద పెట్టేసుకొని కొంచెం దూరం జరగండి. జరిగి ఒక 3 ప్రదక్షిణాలు తిరగండి జాగ్రత్తగా. వాసి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. అమ్మ ఉల్టా తిరుగుతున్నావు.
కుడి నుంచి తిరగాలి.
సర్వం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దివ్య చరణ అరవింద.